జత ఎంతబ్బా? జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. ఎంతనా జత? బీస్ హజార్, ఇరవై వేలు అండి జత. సహీజా? నిజమేనా? అని నిజమేనా? జత ఎంత? ముప్పై ఐదు వేల. జత ముప్పై ఐదు వేలు అండి. రానా ఇట్లా జత ముప్పై ఐదు వేల, జత ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఐదు వేల. జత ఎంతబ్బా? బిస్ప ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు, జత ఇరవై ఎనిమిది వేలు. అచ్చా, జత ఇరవై ఎనిమిది వేలు అండి. కదిరి పట్ కదిరిలో కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ రోజు అయితే కొంచెం బిజీగా ఉంది మార్కెట్. కొనడానికి అమ్మడానికి తెచ్చిండే రైతులు కానీ చాలామంది వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. అమ్మడానికి వచ్చారు, కొనడానికి కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. ఇవే పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు అండి. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు అండి. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు అండి. ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది వేలు జత, జత ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు, జత ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలు, జత ఇరవై ఎనిమిది వేలు. ఓ ఎంతనా జత? అయ్యా అట్లా చెప్పొద్దు సమయం, యథార్థంగా చెప్పు. ఎవరో ఎక్కడెక్కడి నుంచో ఇతర ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వీడియోలు చూసే వాళ్ళు ఉంటారా? చెప్పు. జత ఇరవై వేలా? నిజమేనా? అట్లా చెప్పొద్దబ్బా. జత ఇరవై వేలు అంటున్నాడండి. లాస్ట్ ఫైనల్ ఇరవై వేలు అంటున్నాడు. జత పదకొండు వేల, జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు సిద్ధంగా ఉన్నాడండి. తొమ్మిదిన్నర జత, జత తొమ్మిది వేల ఐదు వందలు అండి. జత తొమ్మిది వేల ఐదు వందలు, జత తొమ్మిది వేల ఐదు వందలు అండి. జత తొమ్మిది వేల ఐదు వందలు.
జత తొమ్మిది వేల ఐదు వందలు అండి. జత తొమ్మిది వేల ఐదు వందలు. ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అండి జత. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల జత. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల జత. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అండి జత. ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? పదహైదున్నర అండి. పదహైదు వేల ఐదు వందల జత. పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలు అండి జత.
జత అంటే మేకల పిల్లలుగా ఉన్నాయి
పిల్లలు కాదు, మేకలు చెప్పు.
మేకల జత పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేల, పదమూడు వేలు అండి జత. జత పదమూడు వేల. చేస్తా. నంబర్ చెప్పు.
ఎవరిదే?
నీదే.
Nine three nine zero nine two nine eight seven one.
ఇంకో గట్టి చెప్పప్పా ఇంకోసారి.
తొంభై మూడు తొంభై తొంభై రెండు తొంభై ఎనిమిది డెబ్బై ఒకటి.
అచ్చా,
పదకొండు వేలు చెప్తాను జత.
జత పదకొండు వేల. జత పదకొండు వేలు చెప్తాండవా?
మరకలు
మరకల జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలు. జత పదకొండు వేలు. ఒకటి ఎంత? ఇరవై వేలా? ఇరవై వేల. ఏదిరా హలో
సార్.
తొమ్మిది వేలతో అడుగుతున్నారా? అచ్చా, తొమ్మిది వేలు అండి జత. జత తొమ్మిది వేలు. జత తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేలు. ఎంతనా? ప్రతి మంగళవారం కదిరిలో గొ గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవచ్చు. ముప్పై ఏడు, ముప్పై ఏడు జత ముప్పై ఏడు వేలు అంటున్నాడండి రైతు. ముప్పై ఏడు వేలు జత అయితే ముప్పై ఏడు వేలు అండి. రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. వ్యాపారము బేరం జరుగుతుంది. జత ముప్పై ఏడు వేలు. జత ముప్పై ఏడు వేల. జత ముప్పై ఏడు వేలు అండి. జత ముప్పై ఏడు వేల.
ఇరవై చెప్పినావా? జత ఇరవై ఐదు. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత జత ఎంత? యాభై ఐదు వేలా? నలభై ఐదు మొత్తమా? మూడా నాలుగు? నలభై ఐదు వేలు అండి. నాలుగు నాలుగు తొంభై వేలా? ఏదో ఒకరు ఒక రకంగా చెప్తున్నారా?
ఉండి ఆడుకో ఒకటి కొట్టుకొని నలభై అయితే పోతులు జత వచ్చి.
జత నలభై ఐదు వేలు అండి. జత నలభై ఐదు వేలు. జత నలభై ఐదు వేలు. పదహైదు వేలు అండి. పదహైదు వేలు. పదహైదు వేలు అండి. పదహైదు వేలు. అమ్మా కొంచెం రామ్మా. ఇరవై ఐదు వేలు జత. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు అండి జత. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఇరవై ఐదు వేలు జత. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. ఎంతనా జత? ఎంత? ఇరవై వేలా? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత అయితే ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. ఎంతనా? పదకొండు వేలు. జత పదకొండు వేలు చెప్పినాడండి రైతు. జత పదకొండు వేలు. జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలు. జత అయితే పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత జత పదహారు వేలు చెప్తున్నాడండి రైతు. రైతు జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు. పదిహేడు వేలు చెప్పినాడండి రైతు. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు. ఆడోళ్ళు జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. జత పదిహేడు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు. బా జత ఎంత? పదివేలు. జత పదివేలు అండి. జత పదివేలు. జత పదిహేడు వేలు. పదివేలు జత. జత పదివేలు. చిన్నటివి అన్నీ జత పదివేలు అండి. జత పదివేలు.
పదహారు వేలు అండి. రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత అయితే పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. అచ్చా అచ్చా అచ్చా, పదహారు వేలు అంటున్నాడండి. పదహారు వేలు, పదిహేడు వేలు అండి. అడగ కొనడానికి వచ్చిండోళ్ళు పదహైదు వేలు పదహారు వేలు ఆ మధ్యలో అడుగుతున్నారు. జత పదిహేడు వేలు అయితే వీళ్ళు చెప్తున్నారు రైతులు, అమ్మడానికి తెచ్చిండే రైతులు, గొర్రెల రైతులు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పదహైదు వేలు అడుగుతున్నారు. చెప్పే రేట్ అయితే పదిహేడు వేలు అంటున్నారండి.
ఆమె
ఎంత చెప్పు రేటా?
పదిహేడున్నర చెప్పినాంనా, పదహైదు పదహైదున్నరకు అడుగుతున్నారు.
పదహైదు
పదహారు పైన ఉంటే ఇద్దామని. లావ మేకలు అన్నీ.
పదమూడు వేలు అండి. రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేలు, జత పదమూడు వేలు.
మేక ఉందియా?
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. వ్యాపారం ప్రమాణంగా జరుగుతుంది. ఈరోజైతే కొనడానికి తెచ్చిండే రైతులు, అమ్మడానికి తెచ్చిండే రైతులు కానీ చాలామంది ఉన్నారు. ప్రస్తుతానికైతే బేరం జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కానీ చాలామంది వచ్చారండి.
ఎంతన్నా కొట్టు.
అట్లా అనకూడదు. ఎంత జత?
పదహారు వేలు.
పదహారు వేలు అండి జత. రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు.